హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ గేటు కున్నటువంటి ఈ సందులలో నుంచి మనకు కొన్ని కోళ్ళు కనిపిస్తున్నాయి కదా, చూడండి. కొన్ని కోళ్ళు కాదు, ఇవి మేము నల్లగొండ నడిబొడ్డునే చూసాము. ఈ కోళ్ళు ఎక్కడో అడవిలో అయితే కాదు, నల్లగొండలో నడిబొడ్డులో మేము మా పిల్లలమందరం కలిసి ఒక బైక్ మీద వెళ్ళొస్తుంటే ఇవి గేటు పక్కన కూర్చొని చాలా పెద్దగా వింతగా సౌండ్ చేస్తూ ఉన్నాయి. మా పిల్లలైతే ఆ సౌండ్కి భయపడిపోయారు. ఏంటిదో మమ్మీ చూడు చూడు అంటే నేను అప్పుడు వెళ్ళి చూస్తే అప్పుడు ఇవి గేటు దగ్గర మొత్తుకుంటూ ఉన్నాయి. ఒక వింత శబ్దం అయితే చేస్తూ ఉన్నాయి. ఒక 1000 గజాలంత ప్లేస్ ఉంది. ఆ ప్లేసులో చుట్టూ పారిగోడ కట్టేసి గేటు పెట్టేసి వీటిని అందులో వదిలేశారు. ఇది చెట్లలో ఇవి తిరుగుతూ ఉన్నాయి. గేటు దగ్గరికి వచ్చి ఊరికే సౌండ్ చేస్తూ ఉన్నాయి. ఇవి రెండు జంటగా ఉన్నవి. ఇవి కాక నాటుకోళ్ళు వేరే ఉన్నాయి. ఈ రెండు ఎటు పోయినా కలిసే పోతున్నాయి, కలిసే తిరుగుతున్నాయి, కలిసి మొత్తుకుంటున్నాయి. ఒకటి మొత్తుకుంటే ఇంకోటి ఆటోమేటిక్గా మొత్తుకుంటూనే ఉంది. వీటిని టర్కీ కోళ్ళు అంటారంట, మా వారు చెప్పారు నాకు. నేను ఫస్ట్ టైం అనమాట ఈ టర్కీ కోళ్ళని నేను రియల్గా చూడడం. ఇంతవరకు నేనైతే టర్కీ కోళ్ళని అయితే చూడలేదు. మా బాబు అయితే మమ్మీ 3 సార్లు చూస్తా, మమ్మీ 3 సార్లు చూస్తా అంటుండు. చూసిన తర్వాత మనం బండి ఎక్కి వెళ్ళిపోదాం నాన్న, దా వచ్చేయని అంటుంటే, లేదు మమ్మీ నేను 3 సార్లు చూస్తా, నేను 3 సార్లు చూస్తాను, ఊరికే బండి దిగి వాటి దగ్గరికి వెళ్ళి వాటితో ఆడుకుంటాను అంటుండు. అవి పొడుస్తాయి డాడీ అని చెప్పి నేను అన్నాను. అయినా కానీ వాడు వినట్లేడు. మా పాప అయితే సైలెంట్గా చూసేసింది అంతే. కానీ వాడు మాత్రం నేను ఇంకా చూస్తా ఇంకా చూస్తా అంటున్నాడు. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా ఈ టర్కీ కోళ్ళని. Bye friends.